షా, అమిత్ షా, అమిత్ షా.
అంబేద్కర్, అంబేద్కర్, అమిత్ షా, అమిత్ షా.
జై భీమ్, అంబేద్కర్, అంబేద్కర్, బీజేపీ. నిన్నగాక మొన్న రాజ్యసభలో బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తీసుకొని ఆయనను అవమానిస్తూ కేంద్ర హోంమంత్రి, సీనియర్ బీజేపీ నాయకుడు అమిత్ షా చాలా ఘోరమైన వ్యాఖ్యలు చేసిండు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకపోతే దేశంలో కోట్లాది మంది ప్రజలకు నోరు లేదు, వాళ్ళకు కనీసమైన హక్కులు కూడా లేకపోతుండే. నీళ్లు తాగలేని పరిస్థితిలో, గాలి పీల్చలేని పరిస్థితిలో, చెప్పులు వేసుకొని నడవలేని పరిస్థితిలో, బట్టలు వేసుకొని నడవలేని పరిస్థితిలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విలువైన జీవితాన్ని త్యాగం చేసి ఇవాళ దేశ ప్రజలకందరికీ ఒక ఇజ్జత్ ఇచ్చిండు, ఒక దారి చూపించిండు. అమిత్ షా, నీ కళ్ళు నెత్తికెక్కినాయి, కండ కావరంతో మాట్లాడుతున్నావు బిడ్డ, నువ్వు గుర్తుపెట్టుకో, ఏది కూడా పర్మనెంట్ కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మా అందరి దేవుడు. ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ ప్రజల దేవుడు. మరి నువ్వేమన్నావు? స్వర్గం, మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు బదులు ఏ దేవుని పేరు తీసుకున్నా స్వర్గం పోయేటోళ్ళు అన్నావు రాజ్యసభలో. నేను మళ్ళా చెప్తున్నా, స్వర్గం ఉందో లేదో ఎవరికి తెలియదు, కానీ ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి ఈ దేశంలో పేద ప్రజలకు, నోరు లేని ప్రజలకు, కూడు లేని ప్రజలకు ఒక స్వర్గాన్ని ఇచ్చిండు బాబాసాహెబ్ అంబేద్కర్. ఏ మహనీయుడి రాజ్యాంగం వల్ల అయితే వచ్చిందో ఆ పార్లమెంటులో ఆ మహనీయుడి పేరు ఉచ్చరించే అర్హత కూడా మీకు లేదు. ఆ మహనీయుడి పేరు పెట్టుకొని నిన్న ఘోరంగా తిట్టినావు. దీన్ని పూర్తిగా మరి భారత రాష్ట్ర సమితి ఖండిస్తున్నదని ఈ సందర్భంగా చెప్తున్నా. మందకృష్ణ గారికి కూడా చెప్తా ఉన్నా, మీరు మరి అమిత్ షా అంబేద్కర్ గారిని ఎవరైతే అవమానించిండ్రో అమిత్ షా వైపు ఉంటారా, లేకపోతే మరి రాజ్యాంగం వైపు ఉంటారా, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పేసి కూడా మందకృష్ణ గారిని నేను కోరుకుంటున్నా.